ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చుట్టూ అయితే ఉచ్చు బిగిస్తుంది. లగిచేరు ఘటనకు సంబంధించి కూడా కేటీఆర్ ఉన్నట్లయితే రిమాండ్ రిపోర్టులో అయితే పోలీసులు పేర్కొన్నారు. మనం చూసుకున్నట్లయితే లగచర్ల ఘటనలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న సురేష్తో అయితే మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అయితే 84 సార్లు ఫోన్లో మాట్లాడినైతే పోలీసులు గుర్తించారు. అదే సమయంలో కేటీఆర్తో కూడా పట్నం నరేందర్ రెడ్డి నిరంతరం టచ్లో ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే గత రాత్రి అంటే బుధవారం రాత్రి కేటీఆర్ను అరెస్ట్ చేస్తారనే ఒక ప్రచారం అయితే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ ఇంటికి అంటే హైదరాబాద్ బంజారాహిల్స్లోని నందినగర్లో ఉన్న కేటీఆర్ ఇంటికి అయితే భారీగా బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే వచ్చారు. అక్కడ కొంత ఉదయం వరకు కూడా కార్యకర్తలు అక్కడే ఉన్నారు. ఉదయం సమయంలో అయితే ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు కూడా కేటీఆర్ వద్దకు వచ్చి అయితే చర్చలు జరిపారు. ఈ నేపథ్యంలో కేటీఆర్ అరెస్టు ఖాయం కావచ్చనే ఒక ప్రచారం అయితే కొనసాగిన నేపథ్యంలో అయితే కేటీఆర్ని అయితే ఇప్పటి వరకు అయితే అరెస్ట్ చేయలేదు. మరోపక్క ఫార్ములా ఈ రేసుకు సంబంధించి కూడా కేటీఆర్పై ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ విచారించేందుకు అవకాశం ఇవ్వాలని గవర్నర్ కూడా ప్రభుత్వం కోరినట్లయితే తెలుస్తుంది. గవర్నర్ నుంచి అనుమతి రాగానే మరి కేటీఆర్ అదుపులోకి తీసుకుంటారా, ఏం చేస్తారని మనం చూడాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా కేటీఆర్ అరెస్ట్ తప్పదంటూ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరోపక్క బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాత్రం సైలెంట్గానే ఉన్నారు. ఏదో అప్పుడప్పుడు ఏదో ఫామ్ హౌస్లో ఉంటూ ఏదో మాట్లాడుతున్నారు, కానీ పర్టికులర్గా ఒక అంశంపై మాట్లాడడం లేదు, హైదరాబాద్కు రావడం లేదు. ఇలాంటి అంటే ప్రజా సమస్యలపై జరుగుతున్న ఆందోళనలో కూడా కేసీఆర్ ప్రత్యక్షంగా పాల్గొనడం లేదు. సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే ఆందోళనలో ఉన్నారు. చూడాలి మరి కేటీఆర్ అరెస్ట్ అవుతారా కారా అనేది మనకు తెలియాల్సి ఉంది.